కలిసి వనవాసము చేయుచుండెను. ఒకనాడు వ్యాస మహర్షి ధర్మరాజు మున్నగు వారిని చూడవచ్చెను. పూర్వము పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకొని భార్య సోదరులతో కలిసి వనవాసము చేయుచుండెను. ఒకనాడు వ్యాస మహర్షి ధర్మరాజు మున్నగు వారిని చూడవచ్చెను. ఆయనతో పాటు చాలా మంది ఋషులు వచ్చిరి. ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించెను. ధర్మరాజు, స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగుగా తెలిసినవారు. మా వంటి మానవులకు అన్ని బాధలను పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించు ఉపాయమున్నచో దయవుంచి చెప్పండని ప్రార్థించెను. వ్యాస మహర్షి, నాయన, మంచి విషయమునే అడిగినావు. పూర్వము ఈ విషయమునే నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నించగా నారదునకు బ్రహ్మ చెప్పిన విషయమును నేను చెబుచున్నాను, వినుము. మానవులు కష్టములను పోగొట్టి సుఖశాంతులను కలిగించు వ్రతములు రెండు కలవు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, మరి ఒకటి క్షీరాబ్ది శయన వ్రతము. వీటిలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతము వివరించుచున్నాను, వినుము. ఆ వ్రతము కార్తీక మాస శుద్ధ ద్వాదశి నాడు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేసి క్షీరసాగరము నుండి లక్ష్మీదేవి మహర్షులు తనను సేవించుచుండగా బృందావనమునకు వచ్చును. బృందావనమునకు వచ్చి శ్రీ మహావిష్ణువు ఆనాడు నన్ను లక్ష్మీదేవితో తులసిని అర్చించి తులసి మహాత్మ్యమును విని దీపదానము చేసిన వారికి పాపములన్నీయు నశించును. సర్వ సుఖములను అనుభవించి వారు తుదకు నా సాయుధ్యమును పొందుదురు. ఇది నిజము, తప్పదు సుమ అని ప్రతిజ్ఞగా పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైన ఆ వ్రతమును ఆచరింపమని వ్యాస మహర్షి ధర్మరాజునకు చెప్పెను. ఆ వ్రతమును ఎట్లు చేయవలెనో దయవుంచి వివరింపమని ధర్మరాజు అడుగగా వ్యాస మహర్షి ఈ విధముగా చెప్పెను. నాయనా ధర్మరాజా, ఈ వ్రతము చేయువారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండవలెను. ద్వాదశ పారణ చేసి సాయంకాలమున పరిశుద్ధుడై తులసికోట వద్ద అలికి 5 రంగులు ముగ్గులు పెట్టి అలంకరింపవలెను. తులసీదాత్రి ఉసిరి సహితుడైన లక్ష్మీనారాయణ స్వామిని సర్వోపచారాలతో పూజించవలెను. కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరకు ముక్కలు మున్నగు వానిని దేవి సహితుడైన స్వామికి అర్పించవలెను. తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించవలెను. తులసి సహిత లక్ష్మీనారాయణ మహిమను, దీపాదాన మహిమను వినవలెను. దీపాదానము చేసి యథాశక్తిగా బ్రాహ్మణ్ణి సత్కరింపవలెను. ఈ విధముగా వ్రతము చేసిన స్వామి అనుగ్రహము కలుగును. ధర్మరాజా, దీపాదాన ఫలమును వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామిని తులసిని అర్చించిన తరువాత బృందావనము వద్దనే దీపాదానము చేయవలెను. ఒక దీపమునిచ్చిన పాపము పోవును. 100 దీపములనిచ్చిన విష్ణు రూపమునందును. అంతకు మించి దీపదానము మహిమ మాటలకు అందదు. ఒక వత్తి దీపము నుంచిన బుద్ధిశాలి యగును. 4 ఒత్తులైన రాజగును. 10 ఒత్తుల వలన విష్ణు సాయుధ్యమునందును. 1000 ఒత్తులు అయినచో శ్రీ మహావిష్ణు రూపమునందురు. దీనికి బృందావనము చేసిన బృందావనమందు 1000 ఒత్తులతో చేసిన శ్రీ మహావిష్ణు రూపమునందును. దీనికి బృందావనమునందు చేసిన కురుక్షేత్రమున చేసినంత ఫలము కలుగును. దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, అడవి నూనెలు చిట్ట చివరి స్థాయిలో నుండును. ఆవు నెయ్యి జ్ఞానమును, నువ్వుల నూనె కీర్తిని సంపత్తులను, అడవి నూనె కోరికలను సంపన్నము చేయును. ఆవ నూనె కోరిన దానినిచ్చును. అవిసె నూనె శత్రువులను నశింపజేసును. ఆముదము ఆయువు పోగొట్టును. గేదె నెయ్యి చేసిన పుణ్యమును పోగొట్టును. ఆవు నెయ్యిని ఇంటి వానిలో కొద్దిగా కలిపి నా ఏ దోషము ఉండదు. కొందరు పెద్దలు అందురు, దీపదానము వలన ఇంద్రాది దేవతలు కూడా మహిమలను లబ్ధిని పొందిదిరి. ద్వాదశి నాడు చేసిన దీపదానము వలన ఏ వర్ణము వారైనను వారికి గల భక్తి శ్రద్ధల వల్ల ముక్తిని సైతము పొందుదురు. దీనిని విన్నవారును పుణ్యఫలమును పొందుదురు అని వ్యాస మహర్షి ధర్మరాజునకు చెప్పెను. తులసి మహిమను చెప్పవలసినదిగా ధర్మరాజు కోరుటచే వ్యాస మహర్షి ఇట్లు పలికెను. నాయనా ధర్మరాజా, తులసి మహిమను బ్రహ్మయును చెప్పలేడు. బ్రహ్మ నారదునకు చెప్పిన దానినే నేను నీకు చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసమున తులసిని పూజించిన ఉత్తమ లోకములు కలుగును. కనీసము ఈనాడైనను తులసిని పూజింపనిచో నీచ జన్మ నందుదురు. తులసిని పెంచి పూజించిన వారు తులసి వేర్లు ఎన్ని విధములుగా నేర్పడినవో అన్ని మహాయాగములు విష్ణులో చేసిన స్నానము వైకుంఠ ప్రాప్తిని కలిగించును. ఇంటిలో బృందావనము వేసిన వారు బ్రహ్మస్నానమును పొందుదురు. ఇంటిలో తులసిని పెంచుట, తులసి హారములను ధరించుట, తులసి దళములను తినుట మున్నగినవి పాపములను పోగొట్టును, పుణ్యమును కలిగించును. ఇన్ని మాటలెందుకు? తులసి ఉన్న చోట యమకింకరులు రాలేరు. తులసి స్మరణ చాలా గొప్పది. తులసి మహిమను తెలుపు కథను వినుము. హయమేధుడు సుమేధుడు అనువారు తీర్థయాత్రలు చేయునొక చోట తులసి తోటను చూసిరి. సుమేధుడు ఆ తోటకు ప్రదక్షిణ నమస్కారాలు చేసెను. హయమేధుడు ఇది ఏమి అని సుమేధుని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండగా ఉన్నది, ఆ మర్రి చెట్టు కిందకు పోయి చెప్పుకొందాము పదాని ఆ మర్రి చెట్టు క్రిందకు పోయి ఇట్లు పలికెను. పూర్వము దేవతలు రాక్షసులు అమృతమును కోరి సముద్రమును చిలికిరి. ఐరావతము, కల్పవృక్షము మున్నగునవి అందుండి వచ్చినవి. లక్ష్మీదేవి సముద్రము నుండి వచ్చిన తరువాత అమృత కలసము వచ్చెను. శ్రీ మహావిష్ణువు ఆ కలసమును ఒడియందుంచుకొని ఆనందము నొందెను. ఆనందపరవశుడైన ఆనంద బాష్పాలను విడిచెను. ఈ కారణముగా తులసి పుట్టినది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి తులసిని పరిగ్రహించెను. తులసిని చేరదీసి ప్రేమతో నీవు లోకమున పవిత్రులుగా చేయగల పావనశీలవు అని మెచ్చెను. ఈ విధముగా శ్రీమన్నారాయణుడు తులసియందు గల ప్రేమను అదరమును ప్రకటించెను. ఇందువలన పరమ పవిత్రమైన తులసి తోటను చూసి నేను ప్రదక్షిణ నమస్కారాలు చేసి తినని సుమేధుడు హైమేధునకు వివరించెను. ఇట్లు వివరించుచుండగా ఆ మర్రి చెట్టు ధ్వని చేయుచు విరిగి పడెను. అందుండి దివ్యకాంతులతో ఇద్దరు పురుషులు బయటకు వచ్చిరి. వారు హైమేధ సుమేధులకు నమస్కరించి, హైమేధ సుమేధులారా, ఆశ్చర్యపడి మీరెవరు అని ప్రశ్నించగా వారు మరలా నమస్కరించిరి. మీరు మాకు గురువులు, మా తల్లిదండ్రులు అని భక్తితో పలికిరి. మీ వృత్తాంతమును చెప్పండని హైమేధ సుమేధులడిగిరి. వారిలో పెద్దవాడు ఇట్లనెను, నా పేరు ఆసక్తుడు, దేవలోక నివాసిని. నేనొకనాడు కామపరవశుడనైన నందనవనములో అప్సరసలతో క్రీడించుచుంటిని. ఆ సమయమున మేము కామపరవశమైన మై ఉండగా మా శరీరములయందలి పూలదండలు తపము చేసుకొనుచున్న రోమహర్షణుడనే మహర్షిపై పడినవి. మేము చేయు సందడి ఆయన ఏకాగ్రతను భంగపరిచినది. ఆయనకు కోపము వచ్చెను. నీవు మదముతోనున్నావు, కావున కామపరవశుడవైన నా తపమును భంగపరిచినావు, కావున బ్రహ్మరాక్షసుడు వగుదువని శపించెను. కామక్రీడల్లో స్త్రీ పురుషులు ఇరువురును భాగస్వాములు, కావున నా తపోభంగమునకు నీతో పాటు అప్సరసలు కూడా కారణమగుదురు. కాని స్త్రీలు ఇట్టి సమయమున పరాధీనులు, కావున దోషము నీదే, వారిది కాదు అని పలికి వారిని మన్నించెను. నేను ప్రార్థింపగా నీవు తులసి మహాత్మ్యమును శ్రీ మహావిష్ణువు గొప్పదనమును ఇన్నప్పుడే నీకు శాప విముక్తి అని పలికెను. నేను బ్రహ్మరాక్షసుడనై ఈ చెట్టు తొర్రలో నుంటిని, నీ మాటలను వింటిని, శాపము పోయినది, కృతజ్ఞుడను అని వివరించి నమస్కరించెను. రెండవ వాని వృత్తాంతము ఇట్లు చెప్పెను. ఇతడు మునికుమారుడు. గురుకులమున నుండి గురువు విషాదోషము చేసి ఇట్టి శాపము నొందెను. నాతో కలిసి పర్లేదులే.
అయిపోయిందిలే కదా. నాతో కలిసి ఇది కొండ ఎక్కువైందా?
గాలి.
ఇదేమో నువ్వు నెయ్యి కొండ ఎక్కువైంది. ఇంకొక అగ్గి అక్కడ బుట్టలు అక్కడికి ఎలాగెళ్ళిపోయిందే? నువ్వు గెంటకవా?
నేను పెట్టలేదు బాబాయ్.
అదే వెళ్ళిపోయిందా గాలికి?
అది అక్కడే ఉంది. నేను ఏం తీయలే, కుంకుమ గుర్తు ఒకటే జరిపాను నేను.
అయితే గాలికి వెళ్ళిపోయింది. లేదండి బాబు, కాదు అందులోకి.
విభూప శాంతియే అకజానన పబ్బకం గజర పమిష్టం అనేకదంతం ఉపాసమే శ్రీదేవే గుర్మే నమగ. షషపి శుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కశ్యామి సిద్ధిభూతమే సదా. జయ జయ దుర్గా.
నుండి గురువు విషయముతో దోషము చేసి ఇట్టి శాపము నొందెను. నాతో కలిసి ఇందుండెను. మీ దయవలన మా ఇద్దరి శాప విముక్తి కలిగినది. మేము పవిత్రులమైనాము. మా యందు దయ చూపుటచే మా తీర్థయాత్ర సఫలమైనది అని కృతజ్ఞతలు చెప్పి వారు వెళ్ళిపోయిరి. హయమేధ సుమేధులు జరిగిన దానికి ఆశ్చర్యపడిరి. తులసి మహిమను ప్రశంసించిరి. వారు తరువాత ఇండ్లకు పోయిరి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము ఈ కథను విన్నవారు సుఖ సంపదలు సంతోషమును పొందుదురని వ్యాస మహర్షి ధర్మరాజునకు వివరించెను. హరి ఓం తత్సత్. నట్లయితే ఏమీ దోషము లేదు. ఈ దీపదాన మహాత్మ్యము ఎవరికి చెప్పనలవి కాదు. ఒక పత్తితో దీపము పెట్టి దానము చేసిన వారికి సమస్త పాపముల చేత విడవబడిన వాడే తేజస్విగాను బుద్ధిమంతుడుగాను, 4 ఒత్తులతో దీపమును పెట్టిన రాజగును, 10 ఒత్తులతో దీపము చేసిన చక్రవర్తి యగును.